హాయ్, నేను Srisailam Rajendraprasad Devarapalli. ఈ మధ్య చాలా రోజులైంది వచ్చి. వాతావరణం చాలా చల్లగా ఉంది. సెలవులేమో అయిపోతున్నాయి. శ్రీశైలంలో జనాలు బాగా బాగానే ఉన్నారు. ఓకే, అసలుకి విషయం ఏంటంటే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. Telugu medium first Telugu medium గురించి మాట్లాడుకుంటే తెలుగు మీడియము కంపల్సరీ ఉండాలి. అది ఎందుకంటే తెలుగు మనకి భావాలని తెలుపుతుంది. అది యాక్చువల్గా ఏంటంటే మన బాధ ఏంది అనేది, ఏ రేంజ్లో ఉన్నది అనేది, అదేవిధంగా ఆనందం కూడా, ఎంత ఆనందం ఉంది దానిలో కూడా హెచ్చు తగ్గులు. ఇప్పుడు మనకు చాలా ఆనందమైంది ఒక విధంగా ఉంటుంది, ఓకే హ్యాపీగా ఉంది అనేది ఒక విధంగా ఉంటుంది, ఇంకొక హ్యాపీనెస్ ఒకలా ఉంటుంది. ఇట్లాగా ప్రతిదానికి ఒకటి ఉంటుంది. కానీ ఇంగ్లీష్కి వచ్చేసరికి దానికి దానికి యాక్చువల్గా ఏంటంటే మర్డర్ చేసిన దానికి లేకపోతే ఊరికే తప్పై తెలియక జస్ట్ అనేదానికి ఒకటే వర్డు, సారీ. ఇంకోటి ఏంటంటే చంపినోడు అంత మర్డర్ చేసినోడు కూడా తెలవక చేస్తే సారీ అంటాడు. అదే చిన్న ఏదో చూసుకోకుండా కాలు తగిలినోడు కూడా సారీ అంటాడు. సేమ్ దాని ప్రాణాలని కాపాడితే అంత పని చేస్తే అదే తెలుగు వాడు ఫీలింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అదే ఇంగ్లీష్ వాడు thank you, just thank you. అదే తెలుగువాడు చాలా లోపల నుంచి వచ్చే భావాలు చాలా ఉంటాయి. అదే మర్డర్ చేస్తే కోపం కూడా అంతే ఉంటుంది. ప్రాణాలు ప్రాణాలు తీసినోడిని కూడా జస్ట్ వాళ్ళు ఏమంటారంటే ఒకవేళ తెలియక చేస్తే సారీ, జస్ట్ సే సారీ. కానీ అదే తెలుగులో అయితే చాలా ఫీల్ అవుతాం. ఆ ఫీలింగ్స్ని వ్యక్తపరచడానికి మన మాతృభాష అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా తెలుగు మీడియంలో చదివిన వాళ్ళు బాగా బాగా చదివిన వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే పోలీసోళ్ళు, టీచర్సు, ఇంకా చాలా మంచి జాబ్స్లోనే స్థిరపడ్డారు. కానీ ఇంగ్లీష్ మీడియంలో చదివిన వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు చాలా చాలా ఎక్కువ స్థాయికి వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు మన చదువు విషయానికి వచ్చేసరికి మన మాతృభాష ఉండాలి, ఉంటూనే కంపల్సరీ ఇంగ్లీష్ ఉండాలి. ఇంగ్లీష్ ముందుంటే మన మాతృభాష దానికి తోడవ్వాలి. అంతేగాని అది ఒక్కటే ఉంటే మనకి ఇక్కడ కింద స్థాయిలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళ భావాలు తెలవదు. అదేవిధంగా అందరి అందరినీ నెంబర్ వన్ స్థాయిలో అందుకోవాలన్నా సరే ఇది ఒక్కటే ఉంటే కూడా సాధ్యం కాదు. అందుకని కంపల్సరీ రెండు ఉండి రెండిటిని కలిసి కలిపి చదివి అందరూ అభివృద్ధిలోకి రావాలి. ఏది తక్కువ అని కాదు, ఏది ఎక్కువ అని కాదు. కంపల్సరీ మనం ఎదుగుదలకి మనకి ప్రతి ఒక్కటి ఉపయోగపడాలి కాబట్టి అందుకని ఇంగ్లీష్ మీడియం చదవాలి, కంపల్సరీ తెలుగు ఉండాలి. Okay, thank you.